జై శ్రీరామ్. మన కోతులపాలెంలో శ్రీ సీతారామచంద్రమూర్తి వారి దివ్య విగ్రహ ప్రతిష్టా మహోత్సవం ఈరోజు అనగా 26/4/2024 శుక్రవారం నాడు ఉదయం 11 గంటల 29 నిమిషాలకు అనురాధ నక్షత్రయుక్త బంద పుష్కరాంశ మందు విశేషమైనటువంటి పుష్కరాంశంలో స్వామివారి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం పాంచరాత్రాగం ప్రకారంగా చాలా విశేషంగా జరిగింది. భక్తులు, గ్రామస్తులు, అలాగే దాతల సహాయ సహకారాలతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈరోజు స్వామివారికి నిన్నటి నుంచే అంటే 25వ తారీఖు నుంచే సాయంకాలం నుంచి స్వామివారికి విఘ్నేశ్వర పూజ, పుణ్యహావాచనము, వాస్తు, యోగీశ్వర మూర్తి, అష్టదిక్పాలక, నవగ్రహ మండపారాధనలు, జలాదివాసము, క్షీరాదివాసము, ధాన్యాదివాసము, పంచశయ్యాదివాసము, ధ్వజ పతాక ప్రతిష్ట, అలాగే అగ్ని ప్రతిష్టాపన ఇవన్నీ కూడా నిన్న జరిగాయి. ఈ రోజు ఉదయం స్వామివారికి మరి విగ్రహ ప్రతిష్ట, తదుపరి కుంభ ఆరతి, బింబహారతి, అలాగే పూర్ణాహుతి, మహాపూర్ణాహుతి, పైన శిఖర ప్రతిష్ట కార్యక్రమం అయింది. తదుపరి మరి భక్తులందరికీ కూడా దాతల మన గ్రామస్తులకైతే భక్తులందరూ విశేషమైన అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ విశేషమైన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృప పాత్రులై ఉందురుగాక. జై శ్రీరామ్. ఈ విగ్రహదాతలు అయినటువంటి వాళ్ళు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు శ్రీ గుంటూరు సందీపు, శ్రీమతి శ్రీ కళ్యాణి గారు, చిరంజీవి శ్రీకృష్ణ సంజీవిని గారు ఈ విగ్రహాల్ని మన గ్రామానికి ఆలయానికి ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ రామచంద్రమూర్తి ఆయుర ఆరోగ్య భోగభాగ్యములు ఇచ్చి కాపాడు రక్షించుగాక.
ఆ సీతారాములు మనవి చేస్తున్నాము. అలాగే.